ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ Kanya Rashi.
అయ్యా
Kanya Rashi ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు. ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 5, అవమానం 2.
వీళ్ళకి చాలా బాగుంది, అంటే ఆదాయం ప్రకారం బాగుంది, అవమానం కూడా తక్కువగానే ఉంది. కానీ వీళ్ళ స్వయం కృతాపరాధాలు ఎక్కువగా ఉంటాయి Kanya Rashi వాళ్ళకి. అంటే వీళ్ళ మాట్లాడే స్వభావం బాగోదన్నమాట, కఠినంగా మాట్లాడతారు. ఎదుటివాడు ఎవడన్నా ఒక మేలు చేయాలి వీళ్ళ దగ్గరికి వచ్చాడు అనుకోండి, వీళ్ళ మాట్లాడే ద్వారా చూసి వీళ్ళకి మేలు చేయడం అన్నమాట. అంటే వీళ్ళ టాకింగ్గా కఠినంగా ఉంటుంది. అలా సాఫ్ట్గా ఉండి తక్కువగా మాట్లాడగలిగితే, ఇతరుల విషయాలు జోక్యం చేసుకోకుండా ఉంటే Kanya Rashi వాళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఎందుకంటే చూపిస్తుంది అదే మనకి ఆదాయంలో చూపిస్తోంది, రాజ్యపూజ అవమానాల్లో చూపిస్తోంది. అయితే శని కూడా వీళ్ళకి షష్టమ స్థానంలో ఉన్నాడు, కుంభరాశిలో ఉన్నాడు, సువర్ణమూర్తి అండి. కాకపోతే ఆయన కూడా ఇంకా రాహు అయితే సప్తమ స్థానంలో ఉన్నాడు, దాంపత్యానికి ఇబ్బందులు ఉన్నాయి కొంచెం. కేతువు కూడా జన్మస్థానంలో కేతు ఉండకూడదు, కన్యారాశిలోని కేతు ఉన్నాడు, జన్మకేతువు కదండి ఆయన, జన్మస్థానంలో ఉన్నాడు.
అవును.
దానివల్ల ఇబ్బంది, చర్మ వ్యాధులు, కాళ్ళు నొప్పులు, నడాలు నొప్పులు, శిరసగస ఇబ్బందులు, అందరితోటి విరోధం అన్నమాట. అంటే ఏది మాట్లాడినా విరోధమే. అవతల వాళ్ళు పాజిటివ్గా మాట్లాడిన ఈ Kanya Rashi వాళ్ళు నన్ను చెడుగా అంటాడు వీడు అని వాడు పాజిటివ్గా అమ్మ అలా కాదులా చేసుకో అమ్మా అంటే తప్పుగా ఉంటుంది అన్నమాట వాళ్ళ దృష్టిలో. నువ్వు అలా అంటావా నన్ను, నీరసంగా ఉన్నావమ్మా కొంచెం జ్యూస్ తాగొచ్చు కదా, పాలు తాగొచ్చు కదా అంటే నన్ను వెటకారంగా అంటున్నారు వీళ్ళు అనుకుంటారు వీళ్ళు. కానీ వాడు వీళ్ళు శ్రేయస్సు కోరని చెప్పారు అనుకోరు అన్నమాట వీళ్ళు. ఆ Kanya Rashi వాళ్ళ యొక్క మనస్తత్వం కఠినంగా ఉంటుంది కొంచెం. కానీ వివాహ ప్రయత్నాలు అనుకూలం అండి. చాలా కాలంగా వీళ్ళు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవి ఏమన్నా ఉంటే ఈ సంవత్సరం అవుతాయి కంపల్సరీ. ప్రథమార్థం ద్వితీయార్థం కూడా అనుకూలంగా ఉంది. వివాహాన్ని నుంచే వీళ్ళు ఉత్తర నక్షత్రం కానీ వీళ్ళ నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. ఈ సంవత్సరం మరి వివాహ యోగం Kanya Rashi వారికి ఉంది అన్నమాట. గృహయోగం, వివాహ యోగం ఉంది. ఉద్యోగంలో కూడా మార్పులు ఉన్నాయి. తన ప్రమోషన్ ఉంది, బదిలీ ఉంది, బాగుంది వీళ్ళకి, స్థిరపడతారు Kanya Rashi వాళ్ళు. అదొకటి పూర్వార్థం బాగుందన్నమాట.
ఇంకోటి గురుగారు, ఇక్కడ ఈ చిన్న విషయం మిమ్మల్ని అడగడం అనుకున్నాను.
అయ్యా అయ్యా
ఈ ఉత్తరా నక్షత్రం ఉన్న అంటే ఈ కళ్యాణం అనేసరికి పెళ్ళికి ముహూర్తం ఈ కాలంలో ఏంటంటే పెట్టుడు ముహూర్తాలు పెడుతున్నారు.
అయ్యా అదే అదే
అది ఎంతవరకు ఉపయోగకరంగా ఉంటుంది? లేదా వాళ్ళ జీవితంలో అలా పెట్టచ్చా పెట్టకూడదా?
వాస్తవంగా మీరు అడిగిన దాంట్లోనే ఆన్సర్ కూడా ఉంది, పెట్టకూడదు అన్నమాట. పెట్టుడు ముహూర్తం అంటే మనకి ఎప్పుడు పెట్టి ఆపద్ధర్మంగా చెప్పారు. అంటే ఇప్పుడు అమెరికా నుంచి ఎవరో వస్తారు, ఇండియాకి వస్తారు, అనుకోకుండా సంబంధం కుదురుతుంది, దగ్గర సంబంధం ఏదో కుదురుతుంది, చేసుకు వెళ్ళాలి, వాడు మళ్ళీ రావడానికి అవకాశం ఉండదు. అలాంటప్పుడు ఇంకా ఆపద్ధర్మంగా పెట్టవచ్చు, చేసుకోవాలి.
దానికైనా పరిహారం చేయాల్సి వస్తుందా?
దాని పరిహార శాంతులు ఉంటాయి దాన్ని చండీ హోమాలని, రుద్రాభిషేకాలని, నవగ్రహ శాంతి హోమాలని, అలాగే మనకి గ్రహాల్లో కూడా గణాల్లో తేడా ఉంటాయి, నాడులు ఇబ్బంది ఉంటుంది కాబట్టి నాడు ఏకనాడి అవ్వకూడదు, దానికి శాంతి చండీ హోమాలు అవన్నీ ఉంటాయి.
ఏంటిది ఎలాంటి పరిహారం?
అవి చేసుకోవాలండి కంపల్సరీ, తప్పనిసరిగా చెయ్యాలి. కానీ మీరు అన్నట్టుగా పెట్టుడు ముహూర్తాలు సాధ్యమైనంత పెట్టకూడదండి, తారాబలాన్ని బట్టి.
అంటే మీరు మన ఇందాక మీరు విశ్లేషించినప్పుడు అసలు మనకి ఏప్రిల్ తర్వాత మళ్ళీ ఆగస్టులో, ఆగస్టు తర్వాత మళ్ళీ అక్టోబర్కు లేవని చెప్పారు.
అవునండి, అవును,
కానీ ఈ మధ్యలో పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే ఏంటి పరిష్కారం?
అదే ఆశ్చర్యం. మీరు ఎలా అంటారు, ఆషాఢ మాసంలో కూడా అమెరికా నుంచి పెళ్లి చేయమన్నారు, వాడు ఏం చేయాలి?
చెయ్యాలా మానేయాలా?
అవును.
కానీ వాళ్ళు మళ్ళీ సంవత్సరం దాకా వాడు ఇండియాకి రాడు, పెళ్ళి కుదిరింది, మరి ఏం చేయాలి? ఆపద్ధర్మంగా అలాంటప్పుడు దేవాలయంలో చేయాలి, ఇంట్లో చేయకూడదు, బయట ఫంక్షన్ హాల్లో అది కాదు. పెళ్ళిళ్ళు కూడా దేవాలయంలో జరిగితే మంచిది, ఇప్పుడు అన్ని ఫంక్షన్ హాల్లే కదండి. కాబట్టి ఆపద్ధర్మంగా చేయొచ్చు తప్ప సాధ్యమైనంత వరకు పెట్టుడు ముహూర్తాలే పెట్టకూడదండి అలా.